హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ మీకు ఆనపకాయ ఇగురు వండి చూపిద్దామని చెప్పి అమ్మా రండి. ఆనపకాయ పాలు వేసి వండుకుంటారు, పెరిగేసి వండుకుంటారు అమ్మా. ఆనపకాయ ఇగురు కూడా వండుకుంటారు. లేత ఆనపకాయ ఇగురు వండుకుంటే చాలా బాగుంటుంది అమ్మా. ఇవి ఇందులో మనం వేసుకునే పదార్థాలు చూపిస్తాను మీకు. ఉప్పు, కారం, పసుపు అంతే. కొద్దిగా కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అంతే. ఇందులో పులుపు గట్ట ఏమి వేయకూడదు. చక్కగా ఇగురు దగ్గరగా వండుకోవాలన్నమాట. ఓకేనమ్మా, చాలా బాగుంటుంది రా కూర. లేతకాయ అయితే చాలా బాగుంటుంది అన్నమాట. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను కోల్పోయి గమ్మున మగ్గుద్ది. ఆనపకాయలో కూడా ఉప్పు ఎక్కువ పట్టదు. పసుపు వేసుకుందాం. అలాగే కొద్దిగా కారం ఒక స్పూన్ అంతే. ఇప్పుడు మనం ఆనపకాయ వేసుకుందామమ్మా. లేత ఆనపకాయ ఒక్కకాయ. చింతపండు గట్ట వేసుకుంటారో అది వేరే, ఓన్లీ ఆనపకాయ ఇగురు.
ఓకేనా? ఒక్క చిటికెడు నీళ్ళు వేసుకుందాం. ఇదే నీరు కదా, అక్కర్లేదు ఎక్కువ. అంతే, మూత పెట్టేసుకుందాం. అది కూడా దగ్గరికి వచ్చేసింది. మన దోసకాయ ఇగురు ఎలాగ ఉంటుందో అలాగ ఉంటుంది చక్కగా. అంతే అమ్మా. ఓకేనమ్మా. కొద్దిగానే కారం వేసుకోవాలి. పచ్చిమిరపకాయ కారం బాగుంటుంది. నాలుగు పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుని కొద్దిగా కారం వేసుకుంటే బాగుంటుంది, మాట రుచిగా ఉంటుంది. ఏమ్మా, చక్కగా ఇలా వండుకోండి. మన కూరలు నచ్చితే మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఏమ్మా ఇలా వండుకుంటారని ఆశిస్తున్నాను. మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. ఏమ్మా.